Hi hello friends, welcome back to our channel Harika sweet home. ఏంటి హారిక మాస్క్ పెట్టుకొని ఎక్కడికి వెళ్తుంది అనుకుంటున్నారా? ఫ్రెండ్స్, నేను ఇప్పుడు నర్సరీకి వెళ్తున్నాను. సో అక్కడ ఏమేమి ప్లాంట్స్ ఉన్నాయి, ఎంత కష్టపడుతున్నాయి, అవన్నీ మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇప్పుడైతే నేను స్టార్ట్ అవుతున్నాను, ఓకేనా? మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఓకేనా? ఓకే, చూద్దాం, ఇప్పుడు వీడియో చూసేద్దాం. ఓకే, నేనైతే నర్సరీకి వచ్చేసాను. చూడండి ఫ్రెండ్స్, ఎంత కలర్ఫుల్గా ఉందో. చాలా డేస్ తర్వాత బయటికి వచ్చేసాను. ఈ రోజెస్ను చూస్తుంటే ఇక్కడే ఉండిపోవాలనిపిస్తుంది, అంత కలర్ఫుల్గా ఉన్నాయి. ఇక్కడ దాదాపు 24 types of గులాబీ మొక్కలు ఉన్నాయని అతను చెప్పారనమాట. పక్కన నాయిస్ ఎక్కువగా ఉంది ట్రాఫిక్ వల్ల, సో అందుకే నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇక్కడ చూడండి లెమన్ ట్రీ ఎంత బాగుందో, లెమన్స్ కూడా వచ్చాయి. చాలా అంటే ఇలాంటివి ఇంట్లో పెంచుకుంటే మనము హెల్తీగా ఉండొచ్చు. అలాగే ఇక్కడ మన షో ప్లాంట్ ఎక్కువ యూజ్ చేస్తాం కదా, అది ఉంది. Roses, white roses, yellow, pink, dark green, dark blue కలర్లో వస్తుంది కదా ఇప్పుడు షేడ్స్ వచ్చింది, అలాంటివి కూడా ఉన్నాయి. వైట్ రోజ్ చూడండి ఎంత బాగుందో. ఇక్కడ ఇంకా వాటర్ లిల్లీ ఫ్లవర్స్ ఉన్నాయి. మనం బాల్కనీలో పెట్టుకుంటాం కదా రెడ్వి, ఇలాంటివి షో ప్లాంట్స్. అలాగే అన్ని రకాల ఫ్రూట్స్ చూడండి. హైబిస్కస్ మీద ఇక్కడ బటర్ఫ్లైస్ తిరుగుతూ ఉన్నాయి. ఎంత హ్యాపీగా అనిపిస్తుంది చూస్తుంటే. ఇలాంటి ప్రశాంతమైన నర్సరీకి వస్తే ఒక మంచి ఫీల్ వస్తుంది. చుట్టూ ఆ గ్రీనరీని చూస్తుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఓకే, ఇక్కడ ఇంకా చూడండి రోసెస్ ఇంకా చాలా ఉన్నాయి ప్లాంట్స్ అయితే. ఇక్కడ ఎల్లో కలర్ ప్లాంట్స్, ఇవి కూడా షో ప్లాంట్సే. ఇంకోటి ఏంటంటే ఇంట్లో గార్డెనింగ్ చేస్తున్న వాళ్ళు కంపల్సరీ మన బీర, సొరకాయ అలాంటి వాటిని యూజ్ చేసేవాళ్ళు, అలాంటి మొక్కలు పెంచేవాళ్ళు ఎల్లో కలర్ ఫ్లవర్స్ కంపల్సరీ ఉండాలంటే పాలినేషన్ అవ్వడం కోసం బాగా యూజ్ అవుతాయి. ఇక్కడ చూడండి ఎన్ని రోసెస్ ప్లాంట్స్ ఉన్నాయో, చాలా ఉన్నాయి. 24 టైప్స్ ఆఫ్ ఉన్నాయన్నమాట. బెంగళూరు రోజు ఇంకా చాలా చెప్పారు అతను. ఇది మన నాటు రోజా అంటాం కదా, అదే అన్నమాట. సారీ ఫ్రెండ్స్, కొంచెము వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుందని కొంచెం స్పీడ్ మోడ్లో పెట్టాను. ఇక్కడ అన్ని మొత్తం షో ప్లాంట్స్. అలాగే ఇది వచ్చేసేసి సపోటా మొక్క. ఇక్కడ వచ్చేసేసి టేబుల్ రోజా చెట్స్. చూడండి, టేబుల్ రోజా మనం కొమ్మతోనే నాటుకుంటాం కదా, ఇక్కడ ప్లాంట్స్ చాలా పెట్టారు.
అలాగే ఇక్కడ గన్నేరు, అన్ని టైప్స్ ఆఫ్ గన్నేరు ఉన్నాయి. వైట్, పింక్, రెడ్, ముద్ద గన్నేరు చాలా ఉన్నాయన్నమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా మన గడ్డి జాతికి చెందినవి ఉన్నాయి. ఇక్కడ మొత్తం కరివేపాకు చెట్లు. అలాగే ఇక్కడ సన్నజాజి చూడండి ఎంత మంచిగా పూసాయో. రోసెస్ అయితే అస్సలు చెప్పలేనన్ని రోసెస్ ఉన్నాయండి. చాలా కలర్ఫుల్గా చాలా అట్రాక్టివ్గా ఉన్నాయి రోసెస్. పింక్
మొత్తం గులాబీ ఎన్ని రకాలు ఉంటాయండి?
చాలా రోసెస్ ఉన్నాయి. అలాగే అలోవెరా చెట్టు, నీమ్ చెట్టు,
40 రకాలు ఉన్నాయి.
అదే ఒక కావాలన్నమాట, ఒక 20 చెట్ల వరకు కావాలా?
ఇంట్లో మనం పెంచుకుంటాం కదా షో ప్లాంట్స్, అలాంటివి చాలా ఉన్నాయి.
5 రకాలు రకాలు,
ఇంకా ఫ్రూట్స్ అయితే అన్ని
40 రకాలు ఉన్నాయి.
ఓకే ఓకే.
రకాల ఫ్రూట్స్, ఈవెన్ స్ట్రాబెర్రీ మొక్కతో సహా అన్నీ ఉన్నాయంటండి.
ఈ గులాబీ ఉంది.
నేను వెళ్ళేసరికి అయితే అవి స్టాక్ అయిపోయాయని చెప్పారు.
మంచి గులాబీ ఫోటో తీసుకొని బాగుంటాయి.
ఇంకొక 2-3 డేస్లో వస్తాయని చెప్పారు. ఇది ఎక్కడ ఉందో చెప్పలేదు కదా, బందర్కి వెళ్ళే రూట్లో ఉంది ఈ నర్సరీ.
గులాబీ
నేను ఎప్పుడు తీసుకున్నా ఇక్కడ తీసుకుంటాను.
లేదండి,
ఉమ్,
యాక్చువల్గా నేను వచ్చింది సరస్వతి మొక్క ఉంటుంది కదా, సరస్వతి ఆ ప్లాంట్ కోసం వచ్చాను.
రండి రండి
లాస్ట్ టైం వీళ్ళ దగ్గర తీసుకున్నాను అనమాట. చాలా బాగుంది మొక్క. కాకపోతే నేను ఊరికి వెళ్ళిపోవడం వల్ల ఆ మొక్క
రండి రండి.
ఉమ్, ఉమ్,
ఎండిపోయింది. ఇక్కడ చూడండి, మనము రోడ్ సైడ్ వేస్తాం కదా ప్లాంట్స్, ఆ ప్లాంట్స్ అనమాట. ఇక్కడ ఒక బాబు వచ్చాడు, చిన్న బాబు, దాన్ని కూడా వీడియో తీశాను.
ఈ ఫోటో కూడా తీసుకుంది, ఏదో ఫోటోలు తీసుకుంది బాగుంది.
అలాగే ఇక్కడ చూపించడం మర్చిపోయాను నేను, తర్వాత చూశాను వీడియో ఎండ్
ఉమ్.
తీసుకుని బాగుంటుంది.
చేశాక. ఛార్జింగ్ కూడా తక్కువ ఉంది. ఇది ఏంటంటే మనం అందరికీ తెలుసు కదా, ప్లాస్టిక్ ఫ్లవర్స్ అంటారు కదా, మన షో ప్లాంట్స్లో యూజ్ చేస్తాం కదా, అవి అనమాట.
ఇది తీసుకుంది ఎద్దరు ఇది బాగుంటుంది.
కాగితపు పూలు అంటారు కదా, అవే మొత్తం పింక్, వైట్ అలాగే రెడ్ ఆ కాంబినేషన్లో ఉన్నాయి.
వస్తాయి పువ్వులు. ఇలా ముగ్గులు వచ్చింది, ముగ్గులు అప్పుడే వచ్చేది
ఏం చెట్టు ఇది? ఉమ్,
బాగుంటది.
ఈ మొక్క ఏదో నాకు కొంచెం డిఫరెంట్గా అనిపించింది, సో అందుకే తీసాను అనమాట.
అవునా?
మంగారం చెట్టు, మంగారం
ఇక్కడ చూడండి, పాలినేషన్కి సంబంధించిన మొక్కలు అనమాట ఇవన్నీ మొత్తం ఎల్లో కలర్ ఫ్లవర్స్.
ఎల్లుకు కూడా ఇది బాగుంటది. ఇదండి పూలకి
చాలా అంటే చాలా కలర్ఫుల్గా ఉంది మొత్తం నర్సరీ మొత్తం.
పొద్దున కొన్ని కాయలు వస్తాయి, మంచి మంచి కాయలు వస్తాయి, చిన్న చిన్న కాయలు.
ఎక్కడ చూసినా రోసెస్ ఫుల్గా ఉన్నాయి.
అంటే మా ఇష్టం బాగుంటే కొత్త బొద్దుని కదండి.
ఈ ప్లాంట్స్ కూడా చాలా డిఫరెంట్గా అనిపించాయి నాకు. అలాగే ఇక్కడ అన్ని రకాల కూరగాయల మొక్కలకు సంబంధించిన సీడ్స్ కూడా అమ్ముతారంట.
ఇవేం చెట్లు
ఈ ప్లాంట్స్ చూడండి ఎంత బాగున్నాయో.
ఇవి?
ఏంటి
ఇవి దేనికి దేనికి వాడతారు ఇవి?
ఇవి కానీ మన ఇంటి ముందు పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది.
ఈ చెట్లు దేనికి వాడతారు? ఈ చెట్లు దేనికి వాడతారు?
ఇవన్నీ మొత్తం మనము
పెడతాడా?
ఉమ్,
డెకరేషన్ కోసం పెట్టుకుంటాం కదా, అలాంటి మొక్కలు అనమాట.
పులి లేదని పట్టుకోడు, పెట్ట అలాగే ఉంచుతాడు.
నేను కొంచెం ఫార్వర్డ్లో
చూస్తున్నాడా?
ఉమ్.
పెట్టేశాను. ఇక్కడ వచ్చేసేసి తెల్ల గన్నేరు అంటారు కదా, ఆ పెద్ద గన్నేరు, ఆ గన్నేరు మొక్కలు. తర్వాత నెక్స్ట్ వచ్చేసేసి రోసెస్. ఇక్కడ కూడా రోసెస్ ఎక్కడ ఉన్నాయో అక్కడే జూమ్ అవుట్ చేశాను ఆల్మోస్ట్. ఇక్కడ కూడా మొత్తం షో ప్లాంట్స్, ఇవన్నీ మొత్తం షో ప్లాంట్స్. చిన్న చిన్న ఫ్లవర్స్ వస్తాయి కదా షో ప్లాంట్లో. ఇక్కడ కూడా కరివేపాకు చెట్లు ఉన్నాయి, అలాగే తాటి చెట్లు కొన్ని అక్కడ కూడా ఒక 3 చెట్లు కనిపించాయి నాకైతే మొత్తానికి. ఇక్కడ మొత్తం ఫ్రూట్స్ మొక్కలండి. ఇప్పుడు మీకు చెప్పిన ఒక లాస్ట్ రోలో చెప్పాను కదా, అక్కడ మొత్తం ఫ్రూట్స్ మొక్కలు అన్నమాట. బత్తాయి, దానిమ్మ, అలాగే లెమన్ ఇలాంటివి చూపించారు. ఇక్కడ చూడండి హైబిస్కస్ ఫ్లవర్స్ ఎంత బాగున్నాయో. మందారము అన్ని కలర్స్ ఉన్నాయండి. ముద్ద మందారము, వైట్, రెడ్, డార్క్ ముద్ద మందారము, అంటే డార్క్ బ్రౌనిష్ కలర్లో వస్తుంది కదా ఆ ముద్ద మందారము.